ప్రకాశం బ్యారేజీ వద్ద పడవల తొలగింపు ప్రక్రియ కొనసాగుతోంది. విశాఖపట్నం నుంచి వచ్చిన డైవింగ్ టీం నదిలో 12 అడుగుల లోతుకు వెళ్లి బోటును గ్యాస్ కట్టర్లతో కోస్తున్నారు. ఇప్పటికీ 40 మీటర్ల వెడల్పు ఉన్న బోటు కోతను దాదాపు పూర్తి చేశారు. శుక్రవారం ఉదయం బోటును రెండు ముక్కలుగా చేసి ఆ భాగాలను బయటికి తరలించేలా ఏర్పాట్లు చేశారు. కోసిన బోట్లు నది లోపలి భాగంలో చిక్కుకోకుండా జాగ్రత్తగా బయటికి తరలించేందుకు నిపుణులను రప్పించారు. గతంలో కచ్చలూరు వద్ద గోదావరి నదిలో మునిగిన బోటును వెలికితీసిన బుజ్జులు టీంను విజయవాడకు రప్పించారు. తొలుత బ్యారేజీ ప్రాంతానికి భారీ క్రేన్లను తీసుకువచ్చి ముక్కలు చేసిన బోట్లను పైకి లేపుతారు. అనంతరం బ్యారేజీ వెనుక వైపు నుంచి భారీ పంటును ఏర్పాటు చేసి కోసిన బోటు ముక్కను అందులోకి ఎక్కించి బయటికి తరలించాలని ప్రణాళిక వేశారు. అలా సాధ్యపడకుంటే కోసిన బోటు భాగాన్ని మరో భారీ పడవకు కట్టి బయటికి తేవాలని ఆలోచిస్తున్నారు. శుక్రవారం మధ్యాహ్నానికి ఒక పడవను తొలగించి తర్వాత మిగిలిన రెండు భారీ పడవలను బయటికి తీయడంపై అధికారులు దృష్టి పెట్టారు.